Vedantam పరిచయం, పరిభాష. అవస్థాత్రయం అంటే ఏమిటి? జాగ్రత్తావస్థ అంటే మెలకువగా ఉండడం, స్వప్నావస్థ అంటే కలలు కనడం, సుషుప్తి అవస్థ నిద్రించడం అనే మూడు అవస్థలకు అవస్థాత్రయమని పేరు. జాగ్రత్తావస్థ అంటే ఏమిటి? చెవులు, చర్మము, కన్నులు, నాలుక, ముక్కు అనే ఐదు జ్ఞానేంద్రియాల చేత శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అను ఐదు విషయములను తెలియజేయనిది జాగ్రత్తావస్థ. స్థూల శరీర అభిమాని విశ్వుడని చెప్పబడతాడు. స్వప్నావస్థ అంటే ఏమిటి? జాగ్రత్తావస్థలో చూడబడినది, వినబడినది ఏదుందో దానివల్ల పుట్టిన సంస్కారం వల్ల నిద్రా సమయంలో ఏ ప్రపంచం కనబడుతుందో దాన్ని స్వప్నావస్థ అంటారు. సూక్ష్మ శరీర అభిమాని తేజస్సుడు అని చెప్పబడతాడు. తర్వాత సుషుప్తావస్థ అంటే ఏమిటి? నాకేమీ తెలియదు, నేను సుఖంగా నిద్రిస్తున్నాను అనేది సుషుప్తి అవస్థ. ఇది అజ్ఞాన అవస్థ, నిద్రావస్థ. కారణ శరీర అభిమానిని ప్రాజ్ఞుడు అంటారు.